Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఈరోజు మేము బొటానికల్ గార్డెన్కి వచ్చినామండి. Telangana state forest development corporation limited అంటండి. గార్డెన్లోకి ప్రవేశించడానికి ఈచ్ వన్ థర్టీ రూపీస్ అవుతుందండి.
ఇక్కడి నుంచి మొత్తము మనకి బొటానికల్ గార్డెన్లో ఆయుర్వేదం చెట్లు ఉన్నాయండి. బిల్లగన్నేరు కాడికి వెళ్ళి దాల్చిన చెక్క, బిల్లగన్నేరు, రెడ్ శాండల్, మళ్ళీ థైరాయిడ్ వస్తే తగ్గడానికి ఉంటుంది కదండి ఆ మొక్క, మళ్ళీ చాలా రకాల వ్యాధులకి మొక్కలు ఉన్నాయండి. బ్రహ్మి బ్రహ్మి కూడా ఉందండి అక్కడ. మళ్ళీ ప్రతి ఇదే అండి ఈ మొక్క థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇది మంచి పని చేస్తుంది అండి. ఇప్పుడు
దాల్చిన చెక్క చెట్టు అండి ఇది. ఇది బ్రహ్మి చెట్లు అండి. సరస్వతి ఆకు అంటారు కదా, ఇలా ఉంటుంది. ఇది ఎడారి వనం అండి మొత్తం.
ఎడారి వనంలో ఎంతో మనము ఇంత మటుకు కూడా చూడనటువంటి మొక్కల్ని చూసినామండి.
అవి కొంచెం తీసుకుని వస్తా.
చూడండి, ఒక్కొక్క మొక్క ఎంత మంచిగా కనిపిస్తాయి అంటే చెప్పొద్దండి.
బొటానికల్ గార్డెన్లో ఎడారి వనం అని కూడా ఉందండి. ఇది సపరేట్గా తీస్తున్నాను. వస్తున్నా.
ఇది బయట ఉండడమే కాదు, లోపల కూడా ఉన్నదండి. మొత్తం డేరాలో కట్టి లోపల కూడా ఎడారి వనములో ఎలాంటి మొక్కలు ఉంటాయి అన్నవి అన్నీ చూపించారండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి అంటే అంత మంచిగా కనిపిస్తున్నాయండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ అండి మీరు ఇంత మటుకు కూడా చూసి ఉండరండి. బొమ్మ జముడు కాడికి వెళ్ళి ఉందండి. నల్లేరు ఉందైతే ఇంత లావుగా ఉందండి అసలుకి, అంత లావు నల్లేరు మనం ఎప్పుడు కూడా చూడలేదు. ఇవి బాల్స్ లెక్క ఉన్నాయండి. ఒక సినిమాలో కూడా చూపిస్తారు ఇది. ఆలీ దాంతో ఆడుతూ ఉంటాడు పువ్వు అని.
ఇది నల్లేడు కూడా వస్తుందండి. చూస్తానికి ఎంత సుందరంగా ఉన్నాయంటే చెప్పొద్దండి. మనం ఎడారిలోకి పోయి అయితే మనం చూడలేము కదా ఈ మొక్కల్ని.
మొత్తం బొటానికల్ గార్డెన్ అండి. అందులో ఔషధ వనం కూడా ఉంది, అది కూడా తీసినాను వీడియోస్. దేనికి దానికి సపరేట్గా పెడతానండి మీకు. మొత్తం చిన్నారులు ఆడే లోగిలండి, ఆటలాడేది స్థలము మొత్తం.
వాడు అక్కడ ఎక్కుతున్నాడు.
సూపర్గా ఉందండి సీన్ అయితే. సూపర్గా ఉందండి బొటానికల్ గార్డెన్, చాలా అందంగా అనిపిస్తుంది. ఇంత పెద్ద హైదరాబాద్లో ఈ గార్డెన్కి ఎండాకాలం వస్తే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
చూడండి అక్కడ ఎట్లా ఊగుతున్నాడండి, అసలు భయం లేకుండా. అదొక గేము, చూస్తే మనకే భయం అనిపిస్తుంది, అలా ఉంటుందండి గేము.
ఇది ఒక గేమ్ అండి బొటానికల్ గార్డెన్లో.
ఇది కూడా ఒక గేము, దాని మీదకి వెళ్ళి ఎక్కుతూ ఉంటారు చిన్నపిల్లలు, బాగా అనిపిస్తుంది అండి అది. మొత్తం బొటానికల్ గార్డెన్ చూసిన తర్వాత లాస్ట్కి అక్కడ కూల్ డ్రింక్స్ అవి ఇవి కూడా అన్నీ అమ్ముతారండి. ఒక్కటి యాభై రూపాయలు ఉంటుందండి. సోడా తాగిన ఎలా సోడా తాగినా గోలీ సోడా యాభై రూపాయలు పెట్టి మనం తాగాలి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి. అలానే ఆఖరిగా ఒక కూల్ డ్రింక్ షాప్లో అక్కడ ఎట్లుంటుంది అన్నది చూపిస్తాను. బొటానికల్ గార్డెన్లో కూల్ డ్రింక్ షాప్ కూడా బాగున్నదండి. ఎక్కడ చూసినా కానీ గేమ్స్ ఆడటానికి మంచిగా అనిపిస్తుందండి. మళ్ళీ మనం ఎక్సర్సైజ్లు చేస్తాం కదా, ఎక్సర్సైజ్లు చేసేటివి కూడా మనకి అక్కడ కనిపిస్తుంది. ఇదేనండి కూల్ డ్రింక్ షాపు. యాభై రూపాయలకి గోలీ సోడా దొరుకుతుందండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి ఉంటానండి, బాయ్.
ఉమ్.